బైబిల్ మిషన్సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 28వ పాట. యేసుక్రీస్తు వారి కథ వినుడి దేశీయులారా, యేసుక్రీస్తు వారి కథ వినుడి. దోసకారులను రక్షింప దోషములంటని రీతిగనే దాసుని రూపంబుతో మన ధరణిలో వెలసిన దేవుండావు యేసుక్రీస్తు వారి కథ వినుడి. రోగులను కొందరిని చూచి బాగు చేయనని అనలేదు. రోగములు తీరదు పరికించి బాగు చేయలేననలేదు. రోగముల నివారణకైనా యోగములు తర్జింపలేదు. యోగ యోగుల మించి వైద్య యోగి తానని రుజువుగొన్న యేసుక్రీస్తు వారి కథ వినుడి దేశీయులారా, యేసుక్రీస్తు వారి కథ వినుడి. పాపులను నిందించే ఏ విధ శాపవాక్కుల్ పలుకలేదు. పాపులకు గతి లేదని చెప్పి పారత్రోలి వేయలేదు. కోపపడుచు పాపులను రా కూడదని వచయింపలేదు. పాపముల పరిహారము చేసి పరమదేవుడు తానని తెల్పెన్ యేసుక్రీస్తు వారి కథ వినుడి. నరులకు దేవుడు తండ్రి ఆను వరస బయలు పరచినాడు. పొరుగువారు సోదరులన్న మరొక వరస దేల్చినాడు. మరియు దేవున్ పొరుగు వారిని సరిగా ప్రేమించుమన్నాడు. కొరత లేకుండగు సర్వజ్ఞల్ నిరవేర్చి మాదిరి చూపెన్ యేసుక్రీస్తు వారి కథ వినుడి. వాక్కు వినవచ్చిన వారులకు వాక్యాహారమును తినిపించే, ఆకలితోనున్న 5,000ను కనికరించే, ముక్కకు వండని రొట్టెలను బుట్టించి తృప్తిగా వడ్డించే, లోకమంతకు పోషకుడు తానే కదాయని మెప్పుగాంచెన్ యేసుక్రీస్తు వారి కథ వినుడి. దురితములను తత్ఫలములను దుష్టుడౌ సైతానును గెలిచి, తరణమందు మృతులన్ లేపి దయ్యములను తరిమి వేచి, నరుల భారమును వహించి మరణమొంది తిరిగి లేచి, తిరుగువచ్చు నంచు మోక్ష పురము వెళ్ళి గ్రుచున్న యేసుక్రీస్తు వారి కథ వినుడి. పాపులకు రోగులకు బీద వారికి దేవుడు యేసే, ఆపదలన్నిటిలో నిత్య ముండపాడు మిత్రుడు క్రీస్తే. పాపమాను పడకుండాగా పాడుడి శిల యేసు క్రీస్తే. పాపులాశ్రయించిన ఎడల పరలోకమునకు గోపోవు యేసుక్రీస్తు వారి కథ వినుడి. మరల యూదులు దేశమునకు మల్లుచున్నారిది ఒక గుర్తు, పరుగులెత్తుచున్నవి కారులు బస్సులు ఇది మరి ఒక గుర్తు. కరువులు మత వ్యాధులు భూకంపములు యుద్ధాలొక గుర్తు, గురుతులైపోయినవి గనుక త్వరగా వచ్చుచున్న శ్రీ యేసుక్రీస్తు వారి కథ వినుడి. దేశీయులారా యేసుక్రీస్తు వారి కథ వినుడి.